Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఆర్యుల నాగరికతకు చెందిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. యూరోపియన్ భాషలు గల వర్గం? ఆన్సర్ కెతూమ్. సంస్కృతం, పారశిక, టర్కీ భాషలు గల వర్గం ఏది? ఆన్సర్ సెంతూమ్. ఇండో యూరోపియన్ భాషలకు ఆర్య భాషలు అని నామకరణం చేసింది ఎవరు? Answer Max Muller. ఇరానియన్ల అత్యంత ప్రాచీన గ్రంథమైన జెండా అవెస్తాలో ప్రస్తావించిన ఆర్య దేవుడు ఎవరు? ఆన్సర్ వరుణుడు. సప్తసింధు ప్రాంతానికి గల మరొక పేరు ఏమిటి? ఆన్సర్ ఆర్యవర్తనము. విద్ అను పదమునకు అర్థం ఏమిటి? ఆన్సర్ తెలుసుకొనుట. ప్రపంచంలో అతి ప్రాచీన గ్రంథం ఏది? ఆన్సర్ ఋగ్వేదం. జన్మ, పునర్జన్మ, ఆత్మ పరమాత్మ, సుఖదుఖాలు, జన్మరాహిత్యం వంటి సమస్యల గురించి చర్చలు గల వేద భాగం ఏది? ఆన్సర్ ఉపనిషత్తులు. భారతీయ ఆధ్యాత్మిక చింతనకు మూలాధారాలు ఏవి? ఆన్సర్ ఉపనిషత్తులు. మొట్టమొదటిసారిగా మృత్యువు గురించి చర్చించిన ఉపనిషత్తు ఏది? ఆన్సర్ కఠో ఉపనిషత్. యమ నసకేత మధ్య చోటు చేసుకున్న సంభాషణలు ప్రస్తావించబడ్డ ఉపనిషత్తు ఏది? ఆన్సర్ కఠో ఉపనిషత్తు. కృష్ణుని బాల్యం గురించి మొదటిసారిగా ప్రస్తావించబడ్డ ఉపనిషత్తు ఏది? ఆన్సర్ చాందోగ్య ఉపనిషత్తు. ఆత్మ పునర్జీవనము మొదటిసారిగా ఏ ఉపనిషత్తులో ప్రస్తావించబడింది? ఆన్సర్ బృహదరణ్యక ఉపనిషత్తు. ఋగ్వేదంలో శ్లోకాల సంఖ్య? ఆన్సర్ పది వందల ఇరవై ఎనిమిది.
గాయత్రి మంత్రము గల మూడవ మండలమును సంకలనం చేసింది ఎవరు? ఆన్సర్ విశ్వామిత్రుడు. ఋగ్వేదంలో ప్రస్తావించబడిన అతి ముఖ్య జంతువు? ఆన్సర్ సింహం. సామవేదంలో గల శ్లోకాల సంఖ్య? ఆన్సర్ పద్దెనిమిది వందల పది. తాండ్య మహాబ్రాహ్మణంలో వర్ణించబడిన క్రతువు? ఆన్సర్ వృతస్తోమ క్రతువు. ఆర్యేతరులను ఆర్యులతో చేర్చుకొనుటకు నిర్దేశించబడిన క్రతువు ఏది? ఆన్సర్ వృతస్తోమ క్రతువు. బ్రాహ్మణాలన్నిటిలోనూ పెద్దదైన బ్రాహ్మణము ఏది? ఆన్సర్ శతపథ బ్రాహ్మణం. భారతీయ గణిత శాస్త్రము, రేఖా గణితము, ఆయుర్వేదమునకు మూలము ఏది? ఆన్సర్ అథర్వణ వేదము. వేదాంగాలన్నిటిలో ముఖ్యమైనవిగా భావించబడినవి ఏవి? ఆన్సర్ శిక్ష మరియు కల్ప. ఋగ్వేదంలోనే కాక ఆర్య పదమును ప్రస్తావించిన గ్రంథం ఏది? ఆన్సర్ జెండా అవెస్తా. ఆర్య అనే పదమునకు అర్థం ఏమిటి? ఆన్సర్ ఉన్నతమైన జన్మను పొందినవాడు. ఋగ్వేదంలో వర్ణించిన కుబా నదికి ప్రస్తుత పేరు ఏమిటి? ఆన్సర్ కాబూల్ నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.